మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari U P V C windows and doors.
Breaking news చూస్తున్నాం. కర్ణాటకలో దారుణం చోటు చేసుకుంది. తమ్ముణ్ణి అక్క చంపేసింది. సోదరుడికి సోకిన వ్యాధే ఈ హత్యకు కారణంగా తెలుస్తోంది. ఆ వ్యాధి బయటకు తెలిస్తే పరువు పోతుందని హత్య చేసింది. భర్తతో కలిసి గొంతు నులిమి దారుణంగా హత్య చేసింది. ప్రమాదంలో మరణించాడని మళ్ళీ నమ్మించే ప్రయత్నం కూడా చేసింది. అంత్యక్రియల సమయంలో ఆ నిందితులు దొరికిపోయారు. కర్ణాటకలోని చిత్రదుర్గ జిల్లాలో అక్క రాసిన మరణ శాసనం కలకలం రేపుతోంది. సొంత తమ్ముణ్ణే భర్తతో కలిసి గొంతు నులిమి చంపేసింది. దీనికి కారణమేంటో తెలుసా? తమ్ముడికి సోకిన వ్యాధే. నయం కాని ఓ వ్యాధి సంక్రమించడంతో అది బయటకు వస్తే పరువు పోతుందని ప్రాణం తీసింది. రోడ్డు ప్రమాదం నుంచి అతడు బయటపడిన కాసేపటికే అక్క బావ చేతిలో అతడు బలయ్యాడు. ఇరవై మూడేళ్ల మల్లికార్జున అనే యువకుడు చిత్రదుర్గ జిల్లా హోళల్కెర తాలూకాలోని దుమ్మి గ్రామానికి చెందినవాడు. ప్రస్తుతం బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నాడు. జూలై ఇరవై మూడున స్నేహితులతో కలిసి వెళుతున్న సమయంలో వాహనం ట్రక్కును ఢీకొనడంతో అతను తీవ్రంగా గాయపడ్డాడు. వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. అయితే వైద్యులు చేసిన టెస్టుల్లో అతడికి హెచ్ఐవి పాజిటివ్ అని తేలింది. దీంతో మెరుగైన వైద్యం కోసం అతన్ని బెంగళూరుకు తరలించాలని వైద్యులు సూచించగా జూలై ఇరవై ఐదు సాయంత్రం అక్క నిషా ఆమె బెంగళూరుకు బయలుదేరారు. అయితే మల్లికార్జున్కు సోకిన వ్యాధికి సంబంధించి ఆరా తీయగా చాలా రోజుల నుంచి డబ్బులు ఖర్చు పెడుతున్నానని, తనకు నయం కావటం లేదని చెప్పాడు. దీంతో వాళ్లే చంపేశారు. దుప్పటితో గొంతు నులిమి హతమార్చారు. అనంతరం మార్గ మధ్యలో అకస్మాత్తుగా మరణించాడని అందరినీ నమ్మించే ప్రయత్నం చేశారు. కానీ అంత్యక్రియల సమయంలో మల్లికార్జున్ తండ్రి నాగరాజప్ప గొంతుపై గాయాలు గుర్తించడంతో మొత్తం విషయం బయటకు వచ్చింది. పోలీసులు తమదైన స్టైల్లో విచారిస్తే నిజాన్ని ఒప్పుకున్నారు. తమ్ముడికి హెచ్ఐవి ఉందని తెలిస్తే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారని, వారి తల్లిదండ్రులు కూడా సోకే అవకాశం ఉందని నమ్మి ఈ విధంగా చేశామని చెప్పి వాళ్ళు నిజాన్ని ఒప్పుకున్నారు. తాము చేసినటువంటి ఆ నేరాన్ని ఒప్పుకున్నారు. అంటే మార్గ మధ్యలోనే ఆసుపత్రి నుంచి వస్తున్న క్రమంలో ఆ వెహికల్లోనే టవల్తో గొంతు మీద అది నులిమేసి, ఒకవైపు గొంతు పట్టుకొని నులుముతూ మరోవైపు టవల్తో బిగించి సొంత తమ్ముణ్ణే చంపేసినటువంటి పరిస్థితి. చాలా దారుణమైన విషయం. అక్క తమ్ముణ్ణి చంపటం కర్ణాటకలో ఇప్పుడు సంచలన వార్తగా మారింది. చిత్రదుర్గ జిల్లాలో అక్క రాసిన మరణ శాసనం ఇది.
చాలా అంటే షాక్కు గురి చేసే వార్తగా చెప్పాలి దీన్ని. ఇప్పుడు అక్క తను ఏమనుకుంది, తన తమ్ముడికి హెచ్ఐవి సోకింది, నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు, ఇది కుటుంబానికి చెడ్డ పేరు, ఇది బయటకు రావద్దు అని ఆ ఊరికి వస్తున్నటువంటి మార్గ మధ్యలోనే అక్కాబావ కలిసి ఇంత దారుణంగా తమ్ముడిని చంపేశారంటే నిజంగా అక్కడ ఆ గ్రామస్తులందరూ కూడా షాక్ అయిపోతూ ఉన్నారు. ఎందుకనంటే ఆ ఫ్యామిలీ చాలా మంచి కుటుంబంగా అక్కడ పేరుంది, అక్కడ ఇరుగు పొరుగు వాళ్ళతో చాలా బాగా ఉంటుంది ఆ ఫ్యామిలీ. ఈ విధంగా రోడ్డు ప్రమాదంలో చనిపోయాడని వార్త తెలిసి అందరూ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆ గ్రామంలో మొత్తం, ఆ దుమ్మి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అతను బెంగళూరులో పనిచేస్తూ ఉన్నాడు. ఆ మార్గ మధ్యలో ఫ్రెండ్స్తో పాటు వచ్చేటప్పుడు యాక్సిడెంట్ అయింది. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. అతని పరిస్థితి కొంచెం బాగానే ఉంది. ఆసుపత్రికి చికిత్స చేసే టైంలో ఆ బ్లడ్ టెస్ట్లు అవి చేస్తే ఇతనికి హెచ్ఐవి ఉందని చెప్పి బయటపడింది. దీని గురించి ఆరా తీస్తే అక్కాబావ హాస్పిటల్కి వెళ్ళి ఆరా తీశారు. అతను బోరున విలపించాడు, నాకు ఈ సమస్య ఉంది, ఈ వ్యాధి ఉంది, చాలా రోజుల నుంచి నేను ఆ చికిత్స తీసుకుంటా ఉన్నా, మందులు తీసుకుంటా ఉన్నా, కొన్ని అప్పులు కూడా చేశాను నేను, కానీ ఎంతకీ ఈ వ్యాధి నయం కావట్లేదని చెప్పి బోరున అక్క దగ్గర తన బాధను చెప్పుకుని వెళగక్కున్నాడు. చాలా బాధపడ్డాడు. ఇక నాకు బతకాలని లేదు, నాకు ఈ వ్యాధి ఉంది అన్నప్పటి నుంచి కూడా, ఈ వ్యాధి బయటపడినప్పటి నుంచి కూడా చాలా చాలా అంటే చాలా మనసు అసలు ఏం బాగుంటలేదు. ఒకవైపు నేను మెడిసిన్స్ వాడుతున్నప్పటికీ తగ్గట్లేదు, రోజు రోజుకి నా ఆరోగ్యం క్షీణిస్తూ ఉంది అని చెప్పి అతను అక్క దగ్గర చెప్పుకొని తన బాధను వెళ్ళగక్కాడు. తన బాధ మొత్తం చెప్పుకున్నాడు. అక్క ఓదార్చాలి. అక్క ఏం చేయాలి, ఎలాగైనా సరే ఈ వ్యాధికి ఏదో రకంగా నయం చేద్దామని చెప్పి ఒక మానసిక స్థైర్యం ఇవ్వాలి, ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం చేయాలి కుటుంబ సభ్యులు, సొంత అక్క. కానీ ఏం చేసిందో తెలుసా, ఇక అక్కడ ఆసుపత్రిలో చికిత్స అయిపోయిన తర్వాత, రోడ్డు ప్రమాదం జరిగింది కదా, అది మొత్తం ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఊరికి తీసుకొస్తున్న క్రమంలో ఒక ప్లాన్ వేసుకున్నారు. ఆ అక్క తన భర్తతో చాలా స్పష్టంగా, హెచ్ఐవి సోకింది వీడికి, ఇప్పుడు ఈ విషయం ఈరోజు కాకపోయినా రేపైనా సరే బయటకు వస్తుంది, వీడికి హెచ్ఐవి సోకింది అని చెప్పి ఊళ్ళో అందరూ మాట్లాడుకుంటారు, మన కుటుంబం పరువు అంతా తీసేస్తాడు వీడు, కుటుంబ పరువు లిటరల్గా గంగలో కలిసిపోతుంది, ప్రతి ఒక్కరు కూడా మనల్ని చూసిన వెంటనే ఇదే మాట చెప్తారు, మీ తమ్ముడికి హెచ్ఐవి ఉంది కదా, మీ తమ్ముడికి ఎయిడ్స్ ఉంది కదా, అది ఉంది కదా, ఇది ఉంది అని చెప్పి ఫ్రెండ్స్ కాదు ఊళ్ళో వాళ్ళందరూ దీని గురించే మాట్లాడతారు, మన పరువు గంగలో కలిసిపోతుంది, ఇది బయటకు రాకూడదు అంటే ఏం చేయాలి, వీడిని పైకి పంపించేయాలి. అక్క బావ ఇద్దరు మాట్లాడుకున్నారు. అక్క నిషా, నిషా భర్త ఇద్దరు ఆసుపత్రిలోనే ప్లాన్ చేసుకున్నారు, వీడిని ఇంటికి తీసుకెళ్ళొద్దు, మనం ఇంటికి తీసుకెళ్ళాలి, కానీ ఇంటికి తీసుకెళ్తూ వీడి బతికుండి తీసుకెళ్ళకూడదు, వీడి శవాన్ని మనం తీసుకెళ్ళాలని చెప్పి చాలా దారుణంగా ఆలోచన చేసి, ఒక సైకోలాగా ఆలోచన చేసి ఊరికి వస్తున్న టైంలోనే, దుమ్మి గ్రామానికి వస్తున్న టైంలోనే మార్గ మధ్యలో ఒక పెద్ద టవల్ తీసుకుని గొంతుకు బిగించి చంపేశారు.
మార్గ మధ్యలోనే చంపేసి తమ్ముడిని ఊరికి తీసుకొచ్చారు. ఇంటికి తీసుకొచ్చి ఇక అంత్యక్రియలకి ఏర్పాట్లు చేశారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్పారు, మేము ఇక తీసుకెళ్తున్న క్రమంలోనే ఆసుపత్రికి తీసుకెళ్దాం అనుకున్న సమయంలోనే చనిపోయాడు, ఇక అందుకని చెప్పి డైరెక్ట్గా ఇంటికి తీసుకొచ్చేసాం అని చెప్పారు. చెబితే కన్నీరు మున్నీరుగా విలిపించారు తల్లిదండ్రులు, ఆ గ్రామస్తులు, కుటుంబ సభ్యులు, ఇతని ఫ్రెండ్స్ అందరూ కూడా ఏ ఏడవటమే స్టార్ట్ అయింది. చాలా తీవ్రమైనటువంటి విషాదంలో ఆ గ్రామం కూడా మునిగిపోయిన పరిస్థితి ఉంది. అయితే అంత్యక్రియలు చేసే సమయంలో తండ్రి నాగరాజప్పకు ఒక డౌట్ వచ్చింది. మరి గొంతు దగ్గర ఈ విధంగా గాయ తీవ్రమైనటువంటి గాయాలు ఎందుకున్నాయి? గొంతు దగ్గర మొత్తం ఎర్రగా కందిపోయి గొంతు నులిమినట్టుగా అంత దారుణమైన పరిస్థితి ఎందుకుంది గొంతు దగ్గర అని చెప్పి అతనికి అనుమానం వచ్చింది. సో ఏదో జరిగింది, ఆసుపత్రిలో జరిగిందా ఆసుపత్రి బయట జరిగిందా, ఏదో జరిగి ఉంటుందని చెప్పి అతనికి అనుమానం వచ్చి కంప్లైంట్ చేశాడు పోలీసులకి. పోలీసులు వచ్చి గట్టిగా నిలదీస్తే ఏం జరిగిందో అని చెప్పి వాళ్ళ స్టైల్లో పోలీసులు విచారిస్తే, ఎందుకంటే ఆసుపత్రి దగ్గరికి తర్వాత బయటికి తీసుకురావటం అంతా అక్కబావే ఉన్నారు. ఏం జరిగిందని చెప్పి వాళ్ళ స్టైల్లో క్వశ్చన్ చేస్తే అప్పుడు విషయం మొత్తం చెప్పారు. మేమే చంపేశాం, కుటుంబ పరువు ఎక్కడ పోద్దో, ఇతనికి వచ్చినటువంటి ఈ హెచ్ఐవి విషయం ఎక్కడ బయటకు వస్తుందో అని చెప్పి భావించి మేమే పరువు కోసం తమ్ముడిని చంపేశామని చెప్పి అక్క చాలా స్పష్టంగా పోలీసుల ముందు ఒప్పుకుంది. ఎంత దారుణం అండి! ఇలాంటి అక్కని ఏం చేయాలి? కుటుంబ పరువు పోద్దా? కుటుంబ పరువు గంగలో కలిసిపోయి ఇక తలెత్తుకోలేని పరిస్థితి ఉంటుందా? అక్కల ఎంత అంటే తోడబుట్టిన వాణ్ణి ఇంత దారుణంగా చంపేసే మనస్తత్వాలు అసలు ఎవరికైనా ఉంటాయా? చాలా అంటే చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి విషయం. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, తమ్ముడు అక్కని చంపడం, అక్క తమ్ముడిని చంపడం, పూర్తిగా కుటుంబ విలువలనేవి అధపాతాళానికి నెట్టివేయబడ్డాయి. ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష వేయాలి? అక్క సొంత తమ్ముణ్ణి ఇంత దారుణంగా చంపాలి అన్న ఆలోచన రావటం, చంపేసేయటం, మళ్ళీ ఏమీ తెలియనట్టు నాటకాలాడుతూ ఊరికి తీసుకురావటం. మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, ఇలాంటి అక్కలకు ఎలాంటి శిక్ష వేయాలి? Please comment.